DVM Telugu ఛానల్కి స్వాగతం. దళిత శివకుమార్ను హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. పలమనేరు, జనవరి పద్నాలుగు, ప్రజాప్రతిభ. పలమనేరు రూరల్ మండలం ముసలమడుగు గ్రామానికి చెందిన దళిత శివకుమార్ను హత్య చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా నాయకులు డివి మునిరత్నం పార్థసారథి డిమాండ్ చేశారు. అందులో భాగంగా మంగళవారం స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద మీడియా సమావేశంలో మాట్లాడి తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ, పలమనేరు పట్టణానికి చెందిన షమీర్కు మృతుడు శివకుమార్కు కొంతకాలంగా వ్యక్తిగత కక్షలు ఉండడంతో ఎలాగైనా శివకుమార్ను అంతమొందించాలని పథకం ప్రకారమే హత్య చేశారని పేర్కొన్నారు. మృతుడు శివకుమార్ కుటుంబాన్ని నాశనం చేసిన నిందితుడు షమీర్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు కఠినమైన సెక్షన్లు నమోదు చేసి అరెస్ట్ చేయాలని కోరారు. ఈ హత్య కేసులో షమీర్తో పాటు ఇతని వెనక ఇంకా ఎంతమంది ఉన్నారో పోలీసులు పారదర్శకంగా విచారణ జరిపి వారిని కూడా అరెస్ట్ చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దళితులు పైన దాడులు చేస్తుంటే చట్టాలు ఉన్నప్పటికీ హంతకులకు చుట్టాలుగా మారడానికి అధికారుల వైఫల్యాలే కారణమని మండిపడ్డారు. మహిళలు, చిన్నారులపై అఘాయిత్యాలు జరిగినప్పుడు చట్టాలను అమలు పరచాల్సిన పోలీసులు కంటి తుడుపుగా సెక్షన్లు పెట్టి దుర్మార్గులను కాపాడుతున్న సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయన్నారు. సోమశేఖర్, మహిళా నాయకురాలు సరస్వతి, శివాడి గోవిందు, కత్తి శ్రీనివాసులు, మాల మహానాడు శివకుమార్. దళితులపైన అఘాయిత్యాలు జరిగినప్పుడు మొదట ఏ కులస్తుడు అనే విషయాన్ని పోలీసులతో పాటు నాయకులు కూడా నిర్ధారించుకొని కేసులను నీరుగారుస్తున్నారని ఆరోపించారు. శివకుమార్ విషయంలో ప్రభుత్వం స్పందించి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయంతో పాటు ఐదు ఎకరాల పొలం ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుర్రం సుబ్రహ్మణ్యం, సాంబశివ, ఆనంద్, శివన్న, మురళి, బాలయ్య, శ్రీనివాసులు, గుణశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ షమీర్ అనే ఒక దుర్మార్గాన్ని అతని కిరాతకంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. ఇతని వెనకాల ఎవరు ఉన్న దుర్మార్గుల్ని వాళ్ళని అంటే వెంటనే ఇన్వెస్టిగేషన్లో బయటపెట్టి పోలీసు వారు వాళ్ళను కూడా ఈ కేసులో ఇరికించి శిక్షించాలని చెప్పేసి కూడా మేము భావించుకుంటూ విరమించుకుంటున్నాం మిత్రులు.